ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డులు మంజూరు చేసిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు ప్రకటిస్తూ కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో రాష్ట్ర జనసేన పార్టీ ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ చైర్మన్ తోటా సుధీర్ తదితర నాయకులకు శాల్వా కప్పి చిరు సత్కారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ సుధీర్ మాట్లాడుతూ రాష్ట్రంలో హిజ్రాల్ని గౌరవమైన వ్యక్తులుగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గుర్తించారని, వారి బాధలు తెలుసుకున్న ఆయన రేషన్ కార్డులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చిన దానిలో భాగంగానే హిజ్రాలకు రేషన్ కార్డులను మంజూరు చేస్తున్నట్లు సుధీర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జనసేన పార్టీ ట్రాన్స్జెండర్స్ రాష్ట్ర అధ్యక్షురాలు చండూరి జాహ్నవి, సర్పకన్యా నాయక్, కుమారి నాయక్, పండు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన పార్టీ ట్రాన్స్జెండర్ నాయకురాలు మాట్లాడుతున్నాను. ఈ రోజునాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ చాలా ఆనందదగ్గ విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచో మాకు రేషన్ కార్డులు అనేవి ఏనాటి నుంచో కూడా కొంతమందికి, చాలామందికి లేవు. ఎప్పుడో 2018లో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కొంతమందికి కొన్ని రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం, జారీ చేయడం జరిగినది. అప్పట్లోనే కొంతమందికి పెన్షన్లు కూడా ఇచ్చారు. దాని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము రేషన్ కార్డ్స్కి చాలాసార్లు అప్లై చేయడం, చాలా సమస్యలు ఎదుర్కోవడం, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడము, పెన్షన్ల కోసం కలెక్టర్ ఆఫీస్లో అర్జీలు పెట్టడం, గ్రీవెన్స్లో అర్జీలు పెట్టడం, నాయకులు వస్తే కలవడం, చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు మేము ఎదుర్కొన్నాము. ఈ రోజు నాడు కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, కార్పొరేషన్ చైర్మన్ సివిల్ సప్లైస్ తోట సుధీర్ గారికి, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా పార్టీ వచ్చిన తర్వాత మా పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి అయ్యా పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్
ప్రభుత్వంకి మద్దతు తెలిపిన వ్యక్తులు అని చెప్తే వెంటనే ఆయన స్పందించి అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో చెప్పడం జరిగింది. దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఎంతో స్ఫూర్తితో, ఆదర్శంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి మీరు ఇమ్మీడియట్గా ఇది ఇవ్వాలి అని చెప్పి ఆ రోజున అక్రాస్ the table ఈ ట్రాన్స్జెండర్స్కి.